గురువుగారు పరుచూరి గోపాలకృష్ణ గారికి, ప్రసన్న గారికి, మా వైస్ ప్రెసిడెంట్ రవి గారికి, రూపమ్మ గారికి, సీమమ్మ గారికి, టీవీకే రాజు గారు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున వీరందరి మధ్యన అన్నగారిని స్మరించుకోవడం అంటే నా పూర్వజన్మ సుకృతమే. పసితనం నుండి అన్న ntr అంటే నా నరాలలో ప్రాణంగానే ఎక్కువ జీర్ణించుకోపోయిన వ్యక్తి అన్న నందమూరి తారకరామారావు గారు. మా తల్లిదండ్రులను భగవంతుడిని ఎంత ఆరాధిస్తానో అంతకు 1000 రెట్లు ఎక్కువ ఆయనను ఆరాధిస్తాం. ఎందుకంటే ఆయన సినిమాల ప్రభావం వల్ల నేను అయ్యాను. నా అదృష్టం ఏంటంటే మోహనకృష్ణ గారు కెమెరామెన్గా ఉండి అన్నగారి దర్శకత్వంలో అన్నగారు బాలకృష్ణ గారితో బ్రహ్మర్షి విశ్వామిత్ర చిత్రంలో నేను నటించాను. అది నా జన్మ సుకృతమైంది. ఆయన చేత ఆశీర్వదింపబడ్డ వ్యక్తిని, ఆయన చెయ్యి తాకిందంటే, ఆయన కళ్ళల్లో చూసామంటే ఆ భగవంతుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరు ముగ్గురు ఏకమైతే ఏమొస్తుందో అదే ntr. అలాంటి గొప్ప ntr డైరెక్షన్లో చేయడము, ఆయన శిష్యుడిగా ఆయన అడుగులు అడుగేసి రాజకీయంగా చిన్నప్పుడే మార్చి 82 29వ తేదీన పార్టీ స్థాపిస్తే ఎమ్మెల్యే క్వార్టర్స్ అక్కడి నుంచి మేమందరము రామదండుగా గుంపు గుంపుగా వెళ్తే ఆయన ఒకటే మాట అన్నారు, మీకు ఓటు హక్కు లేదు, మీరంతా రామదండు, ఎప్పటికీ మీరు మాతోనే ఉండాలంటే. ఆ రోజు నుంచి ఆయన ఏ ముహూర్తాన ఆ మాట అన్నారు, ఈ రోజు వరకు అక్కడే ఆయనతోనే ఆయన పార్టీలోనే ఉండి అది మాకు గెలుపు ఓటంతో సంబంధం లేదు, కేవలం ఒక ఎన్టీ రామారావు మీద అభిమానం కొద్దీ మా గురువు దైవమైనందుకు మేము ముందుకు సాగిపోతూ వస్తాము. ఈరోజు ఆయన 102వ జన్మదినం కాబట్టి ఆయనను స్మరించుకొని వచ్చాను. మరణము లేని వ్యక్తి ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక ఎన్టీ రామారావు గారు.
జై ntr.
ప్రజల గుండెల్లో, నేటి యువత గుండెల్లో కూడా ఆయన ఆదర్శమూర్తి. ప్రపంచవ్యాప్తంగా మీరు తెలుసుకోండి, ఒక్క రూపాయి జీతం తీసుకొని ఒక వెట్టి చాకిరి, ప్రజల కోసం వెట్టి చాకిరి చేసిన వ్యక్తి ఈరోజు అసెంబ్లీకి పోకుండానే జీతాలు తీసుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. క్షమించాలి, ఇది కాంట్రవర్సీ కాదు, ఆయన గొప్పతనం కోసం చెప్పాను నేను. జై హింద్, జై ntr. జబ్ తక్ సూరజ్ చాంద్ రహేగా, అన్నా తుమారా నామ్ రహేగా.
ntr. नाम रहेगा।
జై ntr, జై ntr.
జై ntr.